Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా మరి కంటిన్యూషన్ గా తొమ్మిదవ వర్ధంతి ప్రతి సంవత్సరం ఇక్కడ రావటం, ఇక్కడ వాళ్ళకి భోజనాలు ఈ పండ్లు ఇవ్వటం జరు-, జరుగుతూ ఉంది. మరి తండ్రి చే-, తండ్రిని గుర్తు పెట్టుకొని మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు మరి ఎల్లకాలం చేస్తారని, వాళ్ళు ఉన్నంతకాలం చేస్తారని, వాళ్ళ అంటే తండ్రి మీద ఉన్నటువంటి మమకారం అది కనిపిస్తా ఉంది క్లియర్ గా. మరి మరి వా-, వాళ్ళ వీళ్ళు కన్నటువంటి ఆయన వెంకటేశ్వర్లు గారికి ఆత్మ శాంతిస్తుందని కూడా కొడుకులు ఇట్లా చేస్తున్నందుకు ఆయన ఎప్పుడో ఆయన ఆత్మ పైనున్నా కూడా శాంతిస్తుందని కూడా తెలియజేసుకుంటూ మరి మరి ఒకసారి ఆయన ఆయనకి అసలు నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు కీర్తిశేషులు మా నాన్నగారైనటువంటి కావటి వెంకటేశ్వర్లు గారి తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని బొమ్మరిల్లు ఆర్ఫనేజ్లో ప్రతి సంవత్సరం చేసే విధంగా ఆనవాయితీగా అన్న మాన్యులు గౌరవనీయులు జనసేన నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా పిల్లలందరికీ బుక్స్, మరి అలాగే పండ్లు, అలాగే పిల్లలందరికీ భోజన సదుపాయం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం సంవత్సరం నాలుగు కార్యక్రమాల్లో భాగంగా మూడు కార్యక్రమాలు ఆల్రెడీ అయిపోయినాయి. మా అన్నయ్యది, అలాగే సింగరాజు వెంకటరావు గారిది, అలా అలాగే మహమ్మద్ రఫీబాయిది మూడు కార్యక్రమాలకి అనివార్య కారణాల వాసన రాలేకపోయారు. చివరి కార్యక్రమం రోజు రావటం చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. వచ్చే సంవత్సరం ఆ నాలుగు కార్యక్రమాలకి జనసేనలో మంచి పొజిషన్లో ఈసారి ఈ కార్యక్రమానికి నాలుగు కార్యక్రమాలకు వస్తారని చెప్పి మనసారా దేవుని కోరుకుంటూ, అలాగే వాసన నిండు నూరేళ్లు చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా మళ్ళీ ఇంకోసారి దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.